పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో తెలుగుదేశం పార్టీ నాయకుల జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు విజయ రమణారావు హాజరై మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని అన్నారు. నూతన జిల్లాల్లో సభ్యత్వ నమోదు పెంచి పార్టీ పటిష్టతకు కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
గ్యాప్ రాకుండా నెలకు ఒక్కసారి కనీసం మన పట్టణ పరిధిలోని గ్రామ పరిధిలో కానీ చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేసుకొని మన పార్టీని ఉన్నాం మేము అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లి గ్రామ గ్రామాన గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఏదైనా కార్యక్రమాల్లో అవినీతి జరిగినప్పుడు దాన్ని ఎండగడుతూ ప్రభుత్వంలో చేసిన అవినీతి ఆరోపణలు ఏవైతే బయటకు వస్తున్నాయో అవి ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ రకంగా జరుగుతుందమ్మా, మీకు ఈ రోజు బీడీ కార్మికులకు పెన్షన్లు రావట్లేదు, ఒకసారి ఇచ్చి వదిలేసిండ్రు. అట్లాగే ఇవాళ మహిళలకి ఇవాళ మహిళా గ్రూపులు అనేటివి కూడా కేవలం నామమాత్రంగా ఉన్నాయి. ఎందుకంటే పావలా వడ్డీ లేదు, ఏ వడ్డీ లేదు, అందుకని చెప్పి గ్రూపులు కూడా మూసేసుకున్న పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి అట్లాంటి విషయాలు గ్రామాలలో ప్రజల్లో తీసుకెళ్ళినప్పుడు మనం ఉన్నాము అని గుర్తిస్తూ మనకు జరిగిన ప్రభుత్వం చేసిన అవినీతి కూడా బయటకు వస్తుంది. కాబట్టి సైనికుడిగా పనిచేసి పార్టీ బలోపేతంగా కృషి చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
jagtial జిల్లా మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం పరిశీలిస్తున్న విషయాలను రెండే నిమిషాలలో చెప్తాం. కొంత బాధతో ఉన్నాం, కొంత సంతోషంతో ఉన్నాం. తెలంగాణ వచ్చింది ఎవరి కోసమో కానీ అసలు అనుభవిస్తున్నది ఎవరు, బాధపడుతున్నది ఎవరు అని ఆలోచిస్తే నిజంగా తెలంగాణ ఉద్యమంలో మన వంతు పాత్ర కంటే మనం ఎక్కువ పోషించినాం. సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న పార్టీ కాబట్టి కరప్షన్లం కాదు, మనం కమ్యూనిస్టుల లెక్క ఒంటరి వాళ్ళం కాదు. తాత్కాలికంగా కొద్ది ఇబ్బందులు ఎదురైనా దీర్ఘకాలికంగా మన లక్ష్యాన్ని చేరుకుంటాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితులు కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. అలాంటి ఐకాన్ పోరాట పటిమ ఉన్న ఐకాన్ నాయకులను మనం దృష్టిలో పెట్టుకొని మనం కూడా పోరాట పటిమతో ఉండాలి.
గారు, ఫ్లోర్ లీడర్ జయశ్రీ గారు, మరి సమావేశం ద్వారా మనం చర్చించేటువంటి ప్రధాన అంశం రేపు నవంబర్ ఒకటి కానీ రెండు కానీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. మనందరికీ కూడా వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక కింద ఉన్నటువంటి మరి పార్టీ నాయకులందరికీ కూడా మనకు అలవాటు ఉంది, ఐడియా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మన సభ్యత్వ కార్యక్రమాన్ని చేసుకొని ఒక సిస్టమేటిక్గా మన సభ్యత్వం అయిపోయిన తర్వాత గ్రామ కమిటీలు వేసుకొని, టౌన్ వార్డు కమిటీలు వేసుకొని, ఆ తర్వాత మండల కమిటీలు వేసుకొని, మున్సిపల్ కమిటీ వేసుకొని, ఆ తర్వాత జిల్లా కమిటీ వేసుకొని, రాష్ట్ర కమిటీ మహానాలు వేసుకోవడం అనేది తెలుగుదేశం పార్టీ మరి ఆవిర్భావం నుండి దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మరి కార్యక్రమం నడుస్తూ ఉంది. నందమూరి తారక రామారావు గారు ఎనభై ఏళ్ళు తిరిగి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మండలిక వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు జనాభాకు ఒక మండలాన్ని తీసుకొచ్చి మరి ప్రజలకు సౌకర్యవంతంగా మరి గతంలో ఆ రోజు ఒక సమితి లెవెల్లో మరి ఉన్నటువంటి రెవెన్యూ అధికారిని మండల లెవెల్ తీసుకొచ్చారు. ఆ రోజు ఉన్నటువంటి బీడీఓ, బీడీఓ అంటే ఇప్పటి ఎండిఓ, మరి బీడీఓని ఎక్కడో దాదాపు ఐదారు మండలాలకు ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అంత సమితి ఉండే ఆ రోజు. మరి అటువంటి పరిస్థితులలో మండలానికి ఎండిఓ తీసుకొచ్చి పేరు మార్చి ఎండిఓ పెట్టి ప్రజలు పొద్దున పోతే మన మధ్యాహ్నం కల్లా పనిచేసుకొని మన మధ్యాహ్నం భోజనానికి ఇంటికి పోయే విధంగా మరి చేసింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు. ఈరోజు జిల్లాల పునర్విభజన చేస్తే ఇదే ముఖ్యమంత్రి గారు నేను సిరిసిల్ల ఇస్తలేను, పెద్దపల్లి ఇస్తున్నా అని చెప్పిండు. మళ్ళా సిరిసిల్ల ప్రజలు ఉద్యమం చేస్తే, కొడుకు మీద రౌతులేస్తే, కోడిగుడ్లు వేస్తే, చెప్పులు వేస్తే భయపడి ఒక్క జిల్లాకు నాలుగు జిల్లాలు ఇచ్చిండు. ఒక జిల్లా ఇవ్వాలి, అసలు అది సిరిసిల్ల ఇస్తే పెద్దపల్లి ఇవ్వవు, ఈ మిగతా నాలుగు జిల్లాలు కూడా రాకపోయా. కానీ ఈరోజు ఏంటంటే తప్పిపోయి సిరిసిల్ల పెద్దపల్లి ఇస్తే సిరిసిల్ల కోసం ఇంకా మూడు జిల్లాలు ఇచ్చింది, గద్వాల్, జనగాం, ఆసిఫాబాద్. అంటే మరి దాన్ని మనం జిల్లాలో పునర్విభజన అనుకోవచ్చా, కేసీఆర్ కేపు లేకపోతే కేసీఆర్ ఫ్యామిలీ పునర్విభజన మనకు అర్థం కాలేదు. దయచేసి నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రజా సమస్యలు మర్చిపోయినరు. మీరు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయలే. ఈరోజు గత రెండు సంవత్సరాలు కరువు వచ్చింది. ఇదే ఇదే వేదిక ద్వారా ఆ రోజు jagtial నియోజకవర్గ సమావేశంలో మరి రమణన్న కూడా ఉన్నారు. ఆ రోజు రమణన్న గారు ఆ రోజు ఇక్కడ వేదిక పైన ఉన్నారు. మరి ఆ రోజు కూడా ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది, ఎస్ఆర్ఎస్పి వాటర్ను మీరు ఇవ్వండి, jagtial కోరుట్ల మెట్పల్లి మొదలు పెడితే ధర్మపురి, పెద్దపల్లి, మరి ఏదో మానేట్యా మీద ఉన్నటువంటి మూడున్నర లక్షల మూడున్నర లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు అంతాయని చెప్తే ఈ ప్రభుత్వం నలభై ఆరు టీఎంసీలు ఉంటేనే ఇస్తామని చెప్పి మంత్రి చెప్పిండు. మా ఎమ్మెల్యే అయితే నలభై టీఎంసీలు ఉంటేనే ఇస్తుంది, అది కూడా సమైక్యాంధ్రలో జీవో తీసిందని చెప్పి చెప్పిండు. కానీ విచిత్రం ఏంటంటే నేను లొల్లి పెట్టి పంచాయతీ చేసి అంగడంగ చేస్తే ముప్పై ఐదు టీఎంసీల నీళ్లున్నప్పుడు ఇదే సీ గారు చెప్పిన మన జైలు వచ్చిన తర్వాత కూడా మీరు ఆరు వేల ఐదు వందల క్యూసెక్లు నీళ్లు ఇడవకుంటే తప్పకుండా మీ సిఈ ఆఫీసు కూడా ధ్వంసం చేస్తాం, జిల్లా తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టదంటే తెల్లారలేదు మర్నాడు ఆరు వేల ఐదు వందల క్యూసెక్లు నీళ్ళు ఇచ్చి సిఈ గారే నాకు ఇప్పుడే ఇచ్చినాం సార్, పది నిమిషాలు అవుతుంది అంటే మనం లొల్లి పెడతాను, టీఎంసీలు అడ్డం రాలే, మనం పంచాయతీ అయితే ఏది అడ్డం రాలే. కానీ ఈ రోజు మాత్రం లాస్ట్కి ఏం చేసిందంటే ముప్పై రెండు టీఎంసీల నీళ్లను రైతులకు ఇవ్వకుండా ఖరీఫ్లో మూడున్నర లక్షల ఎకరాల ఆయకట్టు కావాల్సినటువంటి ఈ ప్రాంతాన్ని కేవలం లక్ష లక్షన్నరకు పరిమితం చేసి రెండు లక్షలకు నీళ్లు అందియకుండా ఆ నీళ్లను గోదావరిలో ఎగిసి సముద్రం పాలు చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీది. మరి ఇప్పుడున్నటువంటి పాత జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు మంది ఎమ్మెల్యేలు నేను ఆ రోజు చెప్పిన మీరు దద్దమ్మలని చెప్పి ఊళ్ళో ఒక సంపు ఉంటుంది, ఆ సంపు నుండి నీళ్ళు ఎటు పోతే ఊళ్ళో అన్ని అన్ని వాడలకు పోతాయి కదా. అంటే ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి మాయ మాటలు చెప్పి ప్రజలు నమ్మించేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. రైతులకు మోసమే. ఈరోజు పత్తి మొన్న నా వారం రోజుల కింద చూసినాం, ఐదు వేల ఐదు వందలు ఏడు వందలు ఆరు వేలు పత్తి ధర. వైఫల్యాలు ఉడవై చాలా చెప్పేది ఉంది కానీ మరోసారి వెళ్దాం. ఎందుకంటే పెద్దపల్లి జిల్లా పార్టీ మీటింగ్ కూడా మరి ఈ రోజే ఉంది కాబట్టి మేము అందరూ ఈ నలుగురం కూడా అక్కడికి వెళ్ళేది కాబట్టి రెండు గంటలకు అక్కడ సమావేశం ఏర్పాటు చేసాం. కనీసం రెండు నలభై ఐదు కన్నా అక్కడ చేరాలి కాబట్టి మరి తప్పకుండా రమణన్నే రాష్ట్ర అధ్యక్షులు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ పాత కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలలో పార్టీ పరిస్థితి అధిష్టాన వర్గానికి తెలియకుండా లేదు. ప్రధానంగా jagtial జిల్లా అయితే మరి ఊరు ఊరుకు మన నాయకత్వం వెళ్ళారు, ప్రతి విలేజ్లో మన కార్యకర్తలు వెళ్ళారు. ఏ ఇక్కడ ఉన్నటువంటి jagtial కానీ, ధర్మపురి కానీ, కోరుట్ల కానీ, అదేవిధంగా వేములవాడ నుంచి వచ్చినటువంటి రెండు మండలాలు కానీ, చొప్పదండి నుంచి వచ్చినటువంటి రెండు మండలాలు కానీ, ఆ రెండు మండలాలు కూడా పాత jagtial నియోజకవర్గం, కొడిమ్యాల కానీ మల్యాల కానీ. కాబట్టి రమణన్న కూడా గతంలో ఎమ్మెల్యే కూడా మరి అక్కడి నుంచి పోటీ చేసి ఎంపీ కూడా పోటీ చేసినటువంటి గెలిచినటువంటి గ్రామాలు అవన్నీ. మీరు ఖచ్చితంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం మీద మీకు ఒక చిన్న సూచన చేస్తున్నా. ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ముఖ్య నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్క ముఖ్య నాయకుడు ఏ మండలంలో అయితే వస్తాడో ఆ మండలంలో ఒక క్లస్టర్కు రెండు గ్రామాల మూడు గ్రామాలు తీసుకొని ఆ నాయకుడు కంపల్సరీ ఉండాలి. నువ్వు రాష్ట్రంలో ఉన్నావా, జిల్లాలో ఉన్నావా, నువ్వు ఎక్కడైనా ఉండు, కానీ ఆ గ్రామాలు మూడు తీసుకొని ఆ మూడు గ్రామాల ఇన్ఛార్జ్ తీసుకొని ఆ మూడు గ్రామాలలో ఉన్నటువంటి కార్యకర్తలు కోఆర్డినేషన్ చేసుకొని ఆ జరిగేటువంటి నెల రోజు జరిగేటువంటి సభ్యత్వాన్ని మీరు ఖచ్చితంగా పర్సూ చేయాలి. మీరే బాధ్యత తీసుకోవాలి. మీ గ్రామాన్ని కూడా కలుపుకొని ఇంకో రెండు గ్రామాలను బాధ్యత తీసుకొని వెయ్యి ఓట్లు ఉన్న గ్రామం అయితే తప్పకుండా ఒక ముప్పై నుండి నలభై మంది యువకులను సభ్యత్వం ఇచ్చి మన పార్టీలో తయారు చేసుకోవాలి. అంతకన్నా రెండు వేల ఓట్లుంటే ఒక యాభై నుండి అరవై మంది యువకులను క్రియాశీల సభ్యత్వం ఇచ్చి తయారు చేసుకోవాలి. మరి ఈ రకంగా తయారు చేసుకొని మంచి సభ్యత్వం చేసుకొని గ్రామ కమిటీ చేసుకొని మంచి నాయకత్వం తయారు చేసుకోవాలని చెప్పి మరి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పని ఈజీగా అవుతుంది.
పోరాటం చేస్తున్నటువంటి మన jagtial జిల్లాకు బాధ్యులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు ఒంటేరు ప్రతాప్ రెడ్డి.
కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మనలాంటి నిర్మాణమైనటువంటి పార్టీలు ఏమీ లేవు. మనం గ్రామ కమిటీలు వేసుకుంటాం, మండల కమిటీలు వేసుకుంటాం, జిల్లా కమిటీలు వేసుకుంటాం. ఇలా జిల్లా అడా కమిటీ వేసుకొని, మండల అడా కమిటీ వేసుకొని నేరుగా గ్రామాలలోకి వెళ్ళి గ్రామ కమిటీని, గ్రామంలో ఉండే పెద్దల్ని కలిసి, గ్రామంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులను కలిసి, ఆ గ్రామంలో ఉండే ప్రజలకు ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడిని గ్రామ కమిటీగా మనం ఎన్నుకుంటాం. ఆ తర్వాత మండల కమిటీగా ఎన్నుకుంటాం. ఇప్పుడు సభ్యత్వ నమోదు కోసం మరి విచారణ స్పష్టంగా చెప్పాను. ఆర్థికంగా పది రూపాయలు ఖర్చు పెట్టుకునే వాళ్ళు ముందుండాలని చెప్పి మీ అందరికి నేను. ఇకపోతే ఇది తెలుగుదేశం పార్టీ ఇలా పది జిల్లాల తెలంగాణ రాష్ట్రాన్ని ముప్పై ఒక్క జిల్లాలుగా విభజించి రాజకీయ నాయకుల యొక్క మనుగడను దెబ్బతీసే విధంగా, ప్రతిపక్షాల నాయకుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా రాజకీయ కోణంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జిల్లాల విభజన జరిగింది. విభజించు పాలించు. ఎక్కడైతే నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు బలంగా ఉంటాడో ఆ నాయకుడి యొక్క నియోజకవర్గాన్ని నాలుగు ముక్కలుగా చేసినటువంటి సందర్భం. ప్రయోజనాల కోసమా ఈ జిల్లాల పునర్విభజన? తెలంగాణ రాష్ట్ర మూడున్నర కోట్ల ప్రజల కోసమా అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పట్టణాలు ఉండాలని చెప్పేసి గ్రామాలను అభివృద్ధి చేసింది తెలుగుదేశం, పట్టణాలను అభివృద్ధి చేసింది తెలుగుదేశం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మా ఎల్ రమణన్న గారు ఇక్కడి నుండి ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ఇవాళ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఒక సామాన్యుడు కూడా రాజకీయ అనుభవం ఉన్నా లేకున్నా, రాజకీయ కుటుంబం కాకుండా కూడా రాజకీయ అవకాశాన్ని కల్పించినటువంటిది తెలుగుదేశం పార్టీ అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఇలా ప్రభుత్వం ఏర్పడి దాదాపు ముప్పై మాసాలు పది రోజులైతే ముప్పై మాసాలు అవుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ రైతు ఆత్మహత్యలు పెంచి పోషించింది. దాదాపుగా మూడు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మూడు సంవత్సరాల కరువు వచ్చింది, రెండు వేల పద్నాలుగులో కరువు వచ్చింది, రెండు వేల పదిహేనులో కరువు వచ్చింది, రెండు వేల పదహారులో కూడా కరువే వచ్చింది. ఎందుకంటే ఆగస్టులో డ్రై స్పెల్ ఉంది, సెప్టెంబర్లో వర్షాలు బాగా పడినాయి. మరి బాగా వర్షాలు పడి నష్టపోయినాం, వర్షాలు పడక కూడా నష్టపోయినాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మూడు సంవత్సరాల కరువు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. మీద పోరాటం చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీనియర్ నాయకులు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెళ్ళడం జరిగింది. కరువు డబ్బుల మీద పోరాటం చేస్తే ఏడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పంచినటువంటి సందర్భం లేదు. రైతులంటేనే ఈ ప్రభుత్వానికి అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు. రైతు ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే రైతు బిడ్డలు చదువుకోవడానికి అప్పులు చేసిండ్రు, ఇల్లు కట్టడానికి అప్పులు చేసిండ్రు, వాళ్ళ కూతురు పెళ్లి చేసుకోవడానికి అప్పులు చేసిండ్రు, రైతులు పంటల కోసం అప్పులు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే రైతుల ఆత్మ గౌరవం దెబ్బతిని ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి విధానం చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారికి కనికరం లేదు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, మీరు వెంటనే చనిపోయినటువంటి రైతు కుటుంబాలకు ఆరు లక్షల రూపాయలు ఇవ్వండి. అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి గారు ఆరు లక్షల రూపాయలు ప్రకటించినటువంటి విషయం వాస్తవం కాదా? కేంద్ర ప్రభుత్వం ఏడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇస్తే కరువు డబ్బులు ఎందుకు పంచట్లేదని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. పంటలు వచ్చినాయి, వచ్చి రాని పంటలు వచ్చినాయి. ఒక నికేలు మేసికి మొన్న వడ్లక పద్దెనిమిది వందల రూపాయలు క్వింటల్ ఉండేది, ఇవాళ పదమూడు వందల రూపాయలు అయినాయి. మార్కెట్లో వస్తే కొనే నాతుడు దిక్కులేడు. కరెంటు దాదాపుగా పదమూడు సంవత్సరాల క్రితమే తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, వాస్తవం కాదా? ఆ రోజు పద్దెనిమిది గంటలు టూ ఫేస్ కరెంటు గ్రామాలకు ఇచ్చింది, వాస్తవం కాదా? ఇలా మీరు చెప్పుకుంటున్నారే తప్ప రండి, నేను టీఆర్ఎస్ పార్టీ నాయకులు సవాల్ చేస్తున్నా, ఏ గ్రామానికైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ స్కూల్, మీ గ్రామంలో స్కూల్ బిల్డింగ్ ఎవరిది, వాటర్ ట్యాంక్ ఎవరిది, కాంపౌండ్ వాళ్ళు ఎవరి, కమ్యూనిటీ హాల్స్ ఎవరి, మీ ఊళ్ళో బీటీ రోడ్ ఎవరిచ్చిండ్రు, మీ ఊళ్ళో సీసీ రోడ్ ఎవరు వేసిండ్రు, మీ ఊళ్ళో డ్రైనేజ్ ఎవరు కట్టిండ్రు, మీ ఊళ్ళో పట్వారీ పటేల్ పట్వారీ వ్యవస్థను ఎవరు రద్దు చేసిండ్రు? అభివృద్ధి మీద ఛాలెంజ్ చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుంది. అభివృద్ధి మీద కాకుండా ఇలా ప్రతిపక్షంలో ఉండి మా విద్యను రైతుల కోసం చేయాలనేటువంటి సందర్భం కూడా మీకు ఒక్కసారి జ్ఞాపకం చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకుడు ప్రజల పక్షాన ఉంటాడు, రైతుల పక్షాన ఉంటాడు, అందరి కోసం పోరాటం చేస్తాడు. ఇలా అధికారం మీ చేతుల్లో ఉందని చెప్పి మీడియాని కంట్రోల్ చేస్తుండ్రు, పత్రికల్ని కంట్రోల్ చేస్తుండ్రు, ప్రతి ప్రతిపక్షాలని తొక్కి వేస్తున్నారు. ప్రజల సమస్యల్ని బయటకు రాకుండా మీడియాను కంట్రోల్ చేసి మీరు చేస్తున్నది వాస్తవం కాదా? ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని గ్రామ కమిటీ అధ్యక్షులే ఛాయ ఛాయ డబ్బాల కాడ, లేకపోతే రచ్చబండల కాడ, పది మంది కూర్చున్న కాడ ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీయండి. నేను ఒక్కనే ఉన్నాను అనుకోవద్దు. గ్రామంలో మీరు ఒక్కరు మాట్లాడితే ఊరంతా కూడా మనకు వన్ సైడ్ అవుతుంది. ఎందుకంటే పద్దెనిమిది మాసాలలో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. మరి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
jagtial జిల్లా కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మెట్పల్లి నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని తక్కువ సమయంలో వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మరి ఇంత సమావేశాన్ని విజయవంతం చేసి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు దయచేసి కార్యక్రమంలో మరి సమావేశం ముగిసే వరకు కూడా విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.